Hi, hello, welcome to Suman TV. Telangana real estate రంగం యమజోరు మీద ఉంది. కోకాపేటలో ఒక ఎకరం భూమి 100 కోట్లు పలుకుతుందని అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు ఈ realestate భూమి ఎంత జోరు మీద ఉందో. భూముల ధరలకి రెక్కలొచ్చాయనే చెప్పాలి. ఎంత ధరలు పెరుగుతున్నప్పటికీ కూడా ప్రజలందరూ కూడా ఈ భూములపైన అలాగే ఇళ్ల కొనుగోళ్లపైన ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎందుకనంటే realestate రంగాన్ని పెట్టుబడి మార్గంగా ఎంచుకుంటున్నారు. ఈ realestate రంగం పెట్టుబడి పెట్టడానికి ఒక మూల స్తంభంగా తయారైందనే చెప్పాలి. మరి హైదరాబాద్ సరౌండింగ్స్లోని ఎక్కడ పెట్టుబడి పెడితే మనం పెట్టినటువంటి పెట్టుబడికి రెండింతలు పెరిగే ఛాన్స్ ఉంది అని ఆలోచిస్తున్నారా? సో మీరు పెట్టినటువంటి పెట్టుబడికి రెండింతలు పెరిగే ఛాన్స్ ఉండేటువంటి ఒక మంచి వెంచర్ని చూపించేందుకు ఈ రోజు నేను వచ్చేసాను హైదరాబాద్కి దగ్గరలో ఉన్న షాద్ నగర్లో ఉన్నటువంటి శ్రీ సిద్ధి వినాయక డెవలపర్స్ వారి star city కి అండి. మరి ఈ వెంచర్ యొక్క ప్రత్యేకతలు ఏంటో లోపలికి వెళ్ళాక నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకి ఎందుకు ఆలస్యం, let's go. So చూస్తున్నారు కదండి, వెంచర్ లోపలికి ఎంటర్ అయిపోయాం. వెంచర్ అంతా కూడా ఎంత గ్రీనరీగా ఉందో. సో నాకైతే చాలా బాగా నచ్చింది. మరి ఈ వెంచర్ యొక్క ప్రత్యేకతలు ఏంటి మనకి తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు Sri Siddi Vinayaka property developers Vanasthalipuram property advisor Yadagiri గారు మనతో పాటు ఉన్నారు. సో ఆయన్ని అడిగి తెలుసుకుందాం ఈ వెంచర్ యొక్క ప్రత్యేకతలు ఏంటో. హలో సార్, ఎలా ఉన్నారు?
అవును మేడం. Bye madam.
Sir చాలా చాలా బాగుంది సార్ మీ వెంచర్. లోపలికి ఎంటర్ అవ్వగానే మొత్తం అన్ని కూడా సీసీ రోడ్స్ ఉన్నాయి.
ఓకే.
సో ఎంటర్ అయిన వెంటనే మొత్తం అంతా గ్రీనరీ కనిపిస్తుంది.
ఓకే.
రియల్లీ అవసరంగా ఉందండి. సో మరి ఈ వెంచర్ హైలైట్స్ ఏంటో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా మా వ్యూవర్స్కి?
మా వెంచర్ ప్రత్యేకత ఏంది మేడం అంటే షాద్నగర్ పెట్టుబడిదారులకు చాలా మంచి ఏరియా లొకేషన్ ఇది. సేమ్ టైం ఏంటంటే దక్షిణ హైదరాబాద్గా దీన్ని పిలవడం కూడా జరుగుతుంది.
ఓకే.
అదేవిధంగా గవర్నమెంట్ కూడా చాలా సపోర్ట్ చేస్తుంది ఏరియాకు. శంషాబాద్ టు బెంగళూరు హైవేకి ఇది 6 లైన్ హైవేగా మనకు ప్రతిపాదన వచ్చింది. ఆల్రెడీ శాంక్షన్ కూడా వర్క్ జరుగుతుంది. వెంచర్ ప్రత్యేకత ఏంటంటే ఎన్ఆర్ఎస్కి అతి దగ్గరగా ఉన్న వెంచర్ ఇది. 29 ఎకరాల ప్రాజెక్ట్ ఇది.
ఓకే.
మా వెంచర్లో ఏంటంటే సీసీ రోడ్లతోటి విత్ డెవలప్మెంట్ తోటి ఉంటుంది. అండర్ డ్రైనేజ్ కంప్లీట్ ఉంటుంది. సేమ్ టైం ఎలక్ట్రిసిటీ కూడా టోటల్ కంప్లీట్ ఉంటుంది. గ్రాండ్ హ్యార్చ్ కూడా ఉంటుంది. పిల్లలు ఆడుకోవడానికి చిల్డ్రన్ పార్క్ ఏరియా ఉంటుంది. గ్రీనరీ చాలా బాగుంటుంది. కస్టమర్లకు చాలా తక్కువ ధరలో మనం ఇవ్వడానికి మనం ప్రయత్నం చేస్తాం. మా బిజినెస్ ఎలా ఉంటుందంటే కస్టమర్ రిఫరెన్స్ ద్వారా మేము బిజినెస్ చేయడానికి బాగా సపోర్ట్ చేస్తుంటామండి ఏరియాలో. సేమ్ టైం ఏంటంటే ఇప్పుడు అన్నారం గ్రామం వచ్చేసి గ్రేటర్ హైదరాబాద్లో విలీనం చేయబడ్డ విలేజ్ ఇది. అంటే హెచ్ఎండిఏ లిమిట్లోనే ఉన్నది. ఇది ప్రస్తుతానికి మన DTCP project. Same time RERA approval, ఎస్ బ్యాంక్ ద్వారా మనకు బ్యాంక్ లోన్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
సో ఎట్లా సార్ మీకు ఎన్ని స్క్వేర్ యార్డ్స్ నుంచి ఇక్కడ మనకి అవైలబుల్ ఉంది?
400 నుంచి 600 వరకు డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్లు ఉంటుంది. గవర్నమెంట్ నామ్స్ ప్రకారం, రేరా అప్రూవల్ ప్రకారం 146.6 నుంచి స్టార్ట్ ఉంటుంది మేడం. మనకు ఎలా ఉంటుందంటే ప్రైస్ విషయానికి వస్తే కూడా కస్టమర్కు 2 ఇయర్స్ తర్వాత పెంచే రేటు బిఫోరే మనం ఇవ్వడం జరుగుతుంది. అంటే కస్టమర్కి అందుబాటులో మనం ప్రైస్ పెట్టడం జరుగుతుంది. మా వెంచర్కి వచ్చిందంటే కంపల్సరీ కస్టమర్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే ఇంత తక్కువ ధరలో మీరు ఇంత డెవలప్మెంట్ ఎలా సాధ్యం మీకు అనేది. మా బిజినెస్ కూడా ఎలా ఉంటుందంటే ఎక్కువ రిఫరెన్స్ బిజినెస్ మీద మేము బాగా ఫోకస్ చేస్తుంటాం.
మౌత్ పబ్లిసిటీ ఎక్కువ ఉంటుంది.
మౌత్ పబ్లిసిటీ ఎక్కువ ఉంటుంది. Yes madam, yes.
So ఒక కస్టమర్ మీ దగ్గర కొనుగోలు చేశాడు అని అంటే ఇంకా తను ఒక 10 మందికి రిఫర్ చేసే విధంగా ఉంటుంది.
ఎస్ అవును మేడం.
మీ మొత్తం బిజినెస్ అంతా ఆల్మోస్ట్ అట్లానే నడుస్తుంది.
ఒక్క కస్టమర్ సాటిస్ఫై అవుతూ తానే 10 మందిని ఇంట్రొడ్యూస్ చేస్తుంటాడు. వాళ్ళ కొలీగ్స్ కావచ్చు, వాళ్ళ రిలేషన్స్ కావచ్చు, ఏ విధంగానైనా వాళ్ళ రిఫరెన్స్ ద్వారా మేము బిజినెస్ చేయడం జరుగుతుంది.
సో షాద్నగర్ అనేది ఇటీవల కాలంలో బాగా డెవలప్ అవుతున్నటువంటి ఏరియా అనే చెప్పాలి. సో చాలా వెంచర్స్ ఈ షాద్నగర్ లోనే ఎక్కువగా వస్తూ ఉన్నాయి.
అవును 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 అవును.
సో ఇక్కడ ఉన్నటువంటి అంటే ఈ వెంచర్ కి, ఈ star city venture కి లొకేషన్ హైలైట్స్ ఏంటి సార్? పక్కనే ఏమున్నాయండి?
లొకేషన్స్ హైలైట్ మేడం ఏంటంటే ఇది బెంగళూరు హైవేకు అతి దగ్గరగా ఉన్నది. విలేజ్కి అటాచ్మెంట్ ఉంది. సరౌండింగ్ విల్లా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. పక్కకే ఎన్ఆర్ఎస్సి ప్రాజెక్ట్ ఉంటుంది. సేమ్ టైం ఎంఎస్ఎన్ ల్యాబ్ ఉంటుంది. అమెజాన్ కంపెనీ వాళ్ళు, టాటా ఏరోస్పేస్ వాళ్ళే ఉంటున్నాయి. సేమ్ టైం బాలనగర్ సెజ్ ఉంటుంది. ఈ సెజ్కు నియర్ బై మన ప్రాజెక్ట్ ఉంటుంది. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్, హైవే నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. టోటల్ ప్రాజెక్ట్ వచ్చేసి 29 ఎకర్స్ మేడం. మన ప్రాజెక్ట్స్ 29 ఎకర్స్.
29. ఓకే.
ఇప్పుడు ఎక్స్టెన్షన్ కూడా ఇంకొక 15 ఎకర్స్ వరకు రాబోతుంది. Almost 55 acres. Exactly ఇప్పుడు ఎన్ఆర్ఎస్కి మెయిన్ గేట్ ఆపోజిట్ ఉండే విల్లా ప్రాజెక్ట్ వస్తుంది. అది 30 ఎకర్స్. అందులో విల్లా కన్స్ట్రక్షన్ కూడా మనం ప్లాన్లో ఉన్నాం ఫర్దర్గా.
ఆహా! ఓకే. ఓకే.
అది మేబీ కమింగ్ నెక్స్ట్ మంత్లో మనకు విల్లా కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేయబోతున్నాము. అది కూడా కస్టమర్కి తక్కువ ధరలో మనం ప్రొవైడ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము.
ఓకే. ఓకే.
బయట రేట్ల కంటే మనం తక్కువ ధరల. ఎందుకు తక్కువ ధరలు అంటే కస్టమరు చెప్పాను మీకు, ఒక కస్టమర్ సాటిస్ఫై అవుతూ అతను 10 మందికి చెప్తూ అతను రిఫరెన్స్ ద్వారా మనం బిజినెస్ అనేది ఎక్కువ ఫోకస్ చేస్తాం. అది మన ఇంటెన్షన్ మేడం.
రైట్. సార్ ఇప్పుడు సిటీ ఔట్‌స్కర్ట్స్ అనేసరికి ఆ సిటీలో ఉన్న మాదిరిగా మనకి ఇక్కడ బయట ఉంటుందో లేదో అసల.
ఓకే
సో మనం ఇక్కడికొచ్చిన తర్వాత మనం ఉండటానికి అనువుగా ఉంటుందో లేదో, ఏం దొరుకుతుందో లేదో, చుట్టుపక్కల ఏముంటాయో లేదో, ఇలాంటి డౌట్స్ అన్నీ కస్టమర్స్‌కి ఉంటాయి. సో వాళ్ళకి మీరేం చెప్తారు?
ఓకే. మనకు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు దగ్గర ఉన్న షాద్నగర్ టౌన్ ఇది. టోటల్ మున్సిపాలిటీ ఏరియా. నేషనల్ హైవేకు just walkable distance madam. National highway 44కు బెంగళూరు హైవేకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నాము. చాలా విశాలంగా ఉంటుంది మా ప్రాజెక్టు. అంటే రెడీ టు కన్స్ట్రక్షన్కి వెళ్ళి మన కస్టమర్స్ ఎవరైతే పర్చేజ్ చేసిన వ్యక్తి అయితే ఎవరైతే ఉంటారో కన్స్ట్రక్షన్ చేసుకుని నివాసం ఉండడానికి కూడా మనం వెసులుబాటు ఇచ్చాం.
అనువుగా ఉంటుంది.
ఆల్రెడీ మనం వాటర్ గ్రిడ్ మీకు మిషన్ భగీరథ పైప్ లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే రెడీ టు కన్స్ట్రక్షన్కు మనం వెసులుబాటుగా మనం ఇస్తున్నాం కస్టమర్కు. అంటే ప్రతి ఒక్క అకామిడేషన్ మనం ఇవ్వడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు డైరెక్ట్గా గేటెడ్ కమ్యూనిటీ అంటే గేటెడ్ కమ్యూనిటీ లాగానే మనం ప్రొవైడ్ చేశాము.
అవును.
ఆర్చ్ ఉంటుంది, ఈ నెంబర్ ప్లేట్స్ కూడా ఉంటాయి మనకు. ఏ ప్లాట్ వాళ్ళకి ఏ ప్లాట్ ఉంటుందో వాళ్ళకి ప్రత్యేకంగా మనం స్టోన్ చూపించి, నెంబర్ చూపించి, ఇది ప్లాట్ మీది, ఇది మీ స్క్వేర్ యార్డ్స్ మీరు ఇది పర్చేజ్ చేశారని క్లియర్గా మనం చూపెట్టడం జరుగుతుంది.
ఓకే.
అక్కడ ఎలక్ట్రిషియన్ కూడా టోటల్ కంప్లీట్ ఉంటుంది, వాటర్ కూడా టోటల్ కంప్లీట్ ఉంటుంది, అండర్ డ్రైనేజ్ కూడా టోటల్ కంప్లీట్ అయిపోయింది.
ఓకే. ఓకే.
హైమాక్స్ లైట్లు కూడా ఫిట్టింగ్ చేయడం స్టార్ట్ అయింది.
ఓహోహో!
అంటే రెడీ టు కన్స్ట్రక్షన్కి వెళ్ళిపోవచ్చు.
ఓకే.
పక్కకే విలేజ్, పక్కకే విలేజ్కి ఆనుకునే మన వెంచరు.
ఓకే.
అక్కడ విల్లా ప్రాజెక్ట్ కూడా మనకు పక్కకే విల్లా ప్రాజెక్ట్ కూడా మీరు లైవ్లో చూడొచ్చు. అక్కడ కూడా విల్లా ప్రాజెక్ట్.
సో ఏమన్నా స్కూల్స్, కాలేజెస్, కంపెనీస్ ఏమైనా నియర్ బై ఉన్నాయా ఇక్కడ?
ఎంఎస్ఎన్ ల్యాబ్ వెరీ పక్కకు మేడం, మనం పక్కకే చూస్తున్నాం. 16 అంతస్తుల బిల్డింగ్, ఎన్ఆర్ఎస్సి ప్రాజెక్ట్ పక్కకే ఉన్నాం మనము. Very near Shadnagar town, 1.5 కిలోమీటర్లో షాద్నగర్ టౌన్, టోటల్ మున్సిపాలిటీ పరిధి అది. ఎంఎస్ఎన్ ల్యాబ్ నాట్కో వాళ్ళది ఉంది.
ఓకే.
జస్ట్ ఒక 5-6 కిలోమీటర్ డిస్టెన్స్లో బాలానగర్ సెజ్ ఉంటుంది. 1500 ఎకరాలు మేడం అది.
ఓకే. ఓ.
ఆల్మోస్ట్ 24 కంపెనీస్ ఎస్టాబ్లిష్ కూడా చేయడం జరిగింది.
ఓకే.
చాలా డెవలప్మెంట్ ఏరియా. గవర్నమెంట్ కూడా ప్రత్యేకంగా దీనికి బాగా సపోర్ట్ చేస్తున్నది. అంటే ఎవ్రీ మంత్కి ఒక ప్రాజెక్ట్ ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నది. పారిశ్రామికవేత్తలు కూడా ఎలా ఉన్నారంటే బెంగళూరు హైవే షాద్నగర్ అనేది బెస్ట్ సిటీ, సెకండ్ గచ్చిబౌలిగా కూడా పిలుస్తున్నారు దీన్ని. చాలా బాగుంటుంది మేడం. ప్రాజెక్టుల విధంగా చూసినా కానీ పెట్టుబడిదారులకు మంచి రిటర్న్స్ వస్తాయి.
సో మేము ఎంటర్ అయ్యేటప్పుడే నేను మొత్తం అంతా గమనించుకుంటూ లోపలికి వస్తున్నాను అనమాట.
ఓకే.
సో అంటే ఇక్కడ నివాసం ఉండటానికి అనే కాకపోయినా కూడా మనము గెస్ట్ హౌస్ లాంటిది బిల్డ్ చేసుకోవచ్చు. ఎవ్రీ వీకెండ్ వచ్చి అసలు పిల్లలతోటి, పెద్దవాళ్ళతోటి అందరితో ఎంజాయ్ చేయడానికి అనువుగా ఉండేటట్టు ప్రతిదీ ఇక్కడ లభ్యమయ్యేటట్టుగానే దీన్ని డిజైన్ చేయడం జరిగిందనమాట.
ఎస్.
సో మనం చూసుకున్నట్లయితే పిల్లల పార్క్ ఏరియా కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంది. సో పిల్లలు వచ్చేటప్పుడు మంచిగా ఈ గ్రీన్ గ్రాస్ మీద చక్కగా ఆడుకుంటూ ఈ పార్క్ లోనే ఎంజాయ్ చేయొచ్చు.
అవును,
అండ్ పెద్దలు కూడా కాలక్షేపానికి ఇక్కడికి రావచ్చు. సో వీకెండ్ ఎక్కడికో వెళ్ళాలి, ఎక్కడెక్కడికో వెళ్ళి మనం స్పెండ్ చేయాలి, ఎంతో దూరం వెళ్ళాలి అని అనుకోవాల్సిన అవసరం లేకుండా సో మనమే ఒక మంచి గెస్ట్ హౌస్ లాంటిది బిల్డ్ చేసుకున్నామంటే ఇక్కడే ఒక 2 రోజులు హ్యాపీగా అక్కడ ఉరుకులు పరుగుల జీవితం నుంచి కొంచెం బయటకు వచ్చేస్తాం అనమాట. సో రిలాక్స్ అయ్యి ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు అనమాట.
అంతే.
చాలా బాగుందండి.
చాలా బాగుంటుంది మేడం. మా ప్రాజెక్ట్స్ కూడా మీరు అంటే మనం ఏదున్నా ప్రాక్టికల్గా చూపించి అమ్ముతాం మేడం. కస్టమర్స్ కూడా కొందరు ఏంటంటే ఏదో అవుతుంది, ఏదో జరుగుతుందని చెప్తారు, భ్రమలో పెడతారు. మనం అలా కాదు, కస్టమర్కి లైవ్ చూపిస్తాం. మీరు చూడొచ్చు, already play area, children park, ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు పిల్లలు అక్కడ ఆడుకుంటుంటారు. ఫ్యామిలీ వాళ్ళు వాళ్ళు ఎక్కడ రీసెర్చ్ ప్లాన్ చేసుకోవాలని, వాళ్ళ కన్స్ట్రక్షన్ ప్లాన్ చేసుకోవడానికి కూడా వాళ్ళ వెసులుబాటుగా మనం ప్రొవైడ్ చేస్తుంటాము అన్ని రకాలుగా.
అదే యాదగిరి గారు, ఈ Sri Siddi Vinayaka Property Developers అసలు ఎప్పుడు స్టార్ట్ చేశారు?
ఇది 2012లో స్థాపించడం జరిగింది మేడం. చైర్మన్ వచ్చేసి జి బాలకృష్ణారెడ్డి గారు, one of the director Balaram Reddy గారు, one of the director Sarath Babu sir, one of the director Mohan Reddy sir. అంటే మా కంపెనీ స్థాపించినప్పుడు ల్యాండ్ పర్చేజ్ చేసి డెవలప్మెంట్ చేసి మార్కెటింగ్ అదర్ వాళ్ళకి ఇచ్చేవాళ్ళు.
ఓకే.
2018 నుంచి స్వయంగా మనమే డెవలప్మెంట్ చేస్తున్నాం కనుక మనమే మార్కెటర్స్ పెట్టి మనమే బిల్డ్ చేస్తే బాగుంటుందన్న ఆలోచనతోటి 2018 నుంచి మనం సొంతంగా మనము మార్కెటర్స్ని పెట్టుకొని స్టార్ట్ చేయడం జరిగింది.
స్టార్ట్ చేయడం అని అయ్యింది. సో ఆల్మోస్ట్ 11 ఇయర్స్ అవుతుందా?
Yes yes madam.
11 years అయిపోయింది ఇప్పటికి ఓకే స్టార్ట్ చేసి.
అవును.
సో ఎందుకంటే ఎన్ని ఇయర్స్ నమ్మకం ఇది అని అనేది ఏంటి, అప్పటి నుంచి మీకు కస్టమర్స్ అలానే క్యారీ అవుతూ వస్తూ ఉండొచ్చు కూడా కదా.
ఎస్, అవును.
సో ఇప్పుడు వరకు ఎన్ని మీరు డెవలప్ చేసి ఉండొచ్చు వెంచర్స్? Okay, oh great.
14 project రన్నింగ్లో ఉన్నాయి. మన ఫామ్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి యాదగిరి గుట్ట దగ్గర. సేమ్ టైం హెచ్ఎండి లిమిట్స్లో మనకు భువనగిరి దగ్గర, బీబీ నగర్ దగ్గర హెచ్ఎండి ప్రాజెక్ట్ కూడా ఉన్నది. అది 40 acres project madam.
Okay okay, పెద్దది ఇది.
పక్కకే ఆర్టీఓ ఆఫీస్ ఉంటుంది, ఆపోజిట్ కలెక్టర్ ఆఫీస్ ఉంటుంది యాదాద్రి భువనగిరి వాళ్ళది. సేమ్ టైము అగ్రికల్చర్ ఆఫీస్ కూడా ఉంటుంది. Pharma Vatsalya engineering college and pharma college రెండు ఉంటున్నాయి మేడం. ఈ యాదాద్రి హైవేకు జస్ట్ 200 మీటర్స్లో మన ప్రాజెక్ట్ ఉంటుంది, HMD limits project.
HMD.
HMD కొంచెం డిస్టెన్స్ మేము ముందు అంటే ఒక 16 కిలోమీటర్ డిస్టెన్స్ తర్వాత వంగపల్లి అని ఉంటుంది village.
Okay okay.
Total highway face madam, Warangal highway project, highway project ఉంటుంది. టోటల్ డిటీసీపీ విత్ సీసీ రోడ్లతో డెవలప్మెంట్ ఉంటుంది.
అక్కడ 7 ఉన్నాయి.
అక్కడ 7 ప్రాజెక్ట్స్ ఉన్నాయి.
ఓకే, అంటే ప్రెసెంట్ ఇప్పుడు మనకి అవైలబుల్ ఉన్న ప్రాజెక్ట్స్?
వంగపల్లి దగ్గర స్మార్ట్ సిటీ 1 అని ఉంటుంది, అక్కడ మనకు అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే.
సేమ్ టైం ఏంటంటే స్మార్ట్ సిటీ 2 ఉంటుంది, జస్ట్ హైవేకు వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. ఈ స్మార్ట్ సిటీ 1 అనేది total highway facing, highway facing project full development ఉంటుంది.
oh
సేమ్ టైం ఏంటంటే గేటెడ్ కమ్యూనిటీ తోటి ఉంటుంది మేడం, గ్రాండ్ హ్యార్చ్ తోటి ఉంటుంది. జస్ట్ అక్కడ నుంచి ఆలేరు టౌన్ మున్సిపాలిటీ పరిధి, అక్కడ total residential area, Residential అంటే విలేజ్ మధ్యలోనే ఉంటుంది, విలేజ్లో కానుకొని అక్కడ మన వెంకటేశ్వర డిగ్రీ కాలేజ్కి అటాచ్మెంటే, అక్కడ డిటిసిపి ప్రాజెక్ట్ ఉంటుంది.
okay.
టోటల్ మున్సిపాలిటీ ప్రాజెక్ట్ అది.
ఆహా.
అక్కడ కూడా విత్ సీసీ రోడ్లతో డెవలప్మెంట్ చేయడం జరిగింది.
ఓకే ఓకే
ఫామ్ ల్యాండ్ వచ్చేసి మనకు యాదాద్రి టు భద్రాచలం హైవే, ఆ హైవేకు జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్లో 150 ఏకర్స్ ప్రాజెక్ట్ మేడం అది. శ్రీగంధం చెట్లతోటి మనం ఇవ్వడం జరిగింది అక్కడ.
ఓకే, అంటే అది ఫామ్ ల్యాండా?
ఫామ్ ల్యాండ్ అది, ఫామ్ ల్యాండ్.
ఓకే.
కానీ పేరుకి ఫామ్ ల్యాండ్ మేడం. యాక్చువల్ ఏంటంటే డిటిసిపి హెచ్ఎండి నామ్స్ ప్రకారం మన రోడ్లు కూడా ఇవ్వడం జరిగింది. యాక్చువల్లీ ఫామ్ ల్యాండ్కి ఎక్కడ 10 ఫీట్స్ 12 ఫీట్స్ రోడ్లో ఇవ్వడం జరుగుతుంది. సిద్ధి వినాయక కంపెనీ ఏంటంటే మా బాలకృష్ణ రెడ్డి సారు ఫ్యూచర్లో కస్టమర్కి ఇబ్బంది జరగకుండా 40, 30, 60 ఫీట్ రోడ్ ఇవ్వడం జరిగింది అక్కడ.
ఓహో.
Same time G+1 guest house కూడా ఉంది, క్లబ్ హౌస్. అక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, చిల్డ్రన్ పార్క్ ఏరియా ఉంటుంది. G+1 బిల్డింగ్లో జిమ్ అకామిడేషన్ ఉంటుంది. అంటే ఒక 200 మెంబర్స్ అక్కడ పిక్నిక్ ప్రోగ్రామ్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి కూడా వెసులుబాటు అనేది ఇవ్వడం జరిగింది.
అంటే ఏ ప్లాట్కి ఆ ప్లాట్కి సపరేట్గా అట్లా ఇవ్వడం జరిగిందా?
ప్లాట్ సపరేట్ ఉంటుంది మేడం. డ్రైనేజ్ కూడా ఎలా ఉంటుందంటే ప్లాట్ మనకు డైరెక్ట్ విజువల్ చూడొచ్చు మనం లైవ్లో. ఏ ప్లాట్ కా ప్లాట్ మనకు వాటర్ గ్రిడ్ వాళ్ళ పైప్ లైన్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే కస్టమర్ వెళ్ళి కన్స్ట్రక్షన్ చేసుకొని జస్ట్ వీకెండ్లో అక్కడ వెళ్ళి స్టే చేసుకోవడానికి కూడా మనం ప్లానింగ్ ఇచ్చినాం, అంత బాగుంటుంది.
ఓకే. సో ఇప్పుడు షాద్నగర్ విషయానికి వస్తే ఇక్కడ star city లో ఇప్పుడు ఎవరైనా కన్స్ట్రక్షన్ చేసుకోవాలని అనుకుంటే సో ఆ బాధ్యతలు కూడా ఎవరైనా మీ వాళ్ళు ఏమైనా టేకప్ చేసుకుంటారు?
కన్స్ట్రక్షన్ విషయానికి వస్తే ఏంది మేడం అంటే కస్టమర్ తన ప్లానింగ్ వేరే ఉంటుంది, అంటే తను ఏ విధంగా ప్లాన్ చేసుకుంటానో తెలియదు. కాకపోతే మన వెంచర్ మన ప్రాజెక్టు ప్రకారం ఏంటంటే గవర్నమెంట్ నామ్స్ ప్రకారం అన్ని పర్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. అన్ని పర్మిషన్స్ తోటే మనం లేఅవుట్ స్టార్ట్ చేస్తాం. అందరంటే అది ఎలా ఉంటుందో ప్రీ లాంచింగ్లో స్టార్ట్ చేస్తారు. మా ప్రాజెక్టులు అలా ఉండవు.
టోటల్లీ హెల్పింగ్ నెంబర్ తోటి మనం లాంచింగ్ స్టార్ట్ చేయడం స్టార్ట్ ఆ విధంగా ఉంటుంది. టోటల్ ఎవ్రీథింగ్ క్లియర్గా ఉంటుంది. యాక్చువల్లీ ఓపెన్ ప్లాట్స్కి ఎవరు ఏ ప్రాజెక్ట్ వాళ్ళు కానీ ఏ కంపెనీ వాళ్ళు బ్యాంక్ లోన్స్ ఇవ్వడం అనేది ఉండవు.
బ్యాంక్ లోన్స్ ఇవ్వరు జనరల్లీ.
స్పెషల్గా మా కంపెనీ చైర్మన్ సార్ ఏంటంటే మా కస్టమర్లకు బాగుండాలి, వాళ్ళు బాగుంటే వాళ్ళు
అంటే ఒకేసారి అందరూ ఇంత డబ్బుని తీసుకొచ్చి ఇన్వెస్ట్ చేయడం ఉండకపోవచ్చు.
ఉండకపోవచ్చు.
సో కొంతవరకు ఉన్నా కూడా మిగతా డబ్బులు ఏమైనా వెనకంజ వేయొచ్చు. సో అలా లేకుండా మీరు మొత్తానికి వాళ్ళకి లోన్స్ అవైలబిలిటీ ఇచ్చారు.
అవును మేడం, అవును. మీకు స్టార్టింగ్ కూడా చెప్పాను మేడం, కస్టమర్ రిఫరెన్స్ ద్వారానే మేము ఎక్కువ బిజినెస్ అనేది. ఎందుకు బ్యాంక్ లోన్ అంటున్నామంటే కస్టమర్ సాఫ్ట్వేర్ వాళ్ళు కావచ్చు, IT employees కావచ్చు, ఎన్ఆర్ఐస్ కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, వాళ్ళకి ఏంటంటే ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉంటారు, బడ్జెట్స్ తక్కువలో ఉంటుంది.
అవును,
వాళ్ళకి ఏంటంటే మా కంపెనీ నుంచి బ్యాంక్ సపోర్ట్ ఉండడం వల్ల ఏంటంటే ఆహా వీళ్ళ ల్యాండ్స్ వీళ్ళ ప్రాజెక్ట్ ఎవ్రీథింగ్ క్లియర్ ఉంటేనే బ్యాంక్ ప్రొవైడ్ చేస్తుంది అనేది అదొకటి మౌత్ పబ్లిసిటీ బాగుంటుంది మేడం.
బ్యాంక్ ప్రొవైడ్ చేస్తుంది. కరెక్టే.
మా చైర్మన్ సార్ బాగా సపోర్ట్ చేస్తాడు మేడం ఆ విషయంలో.
సో బ్యాంక్ లోన్ కావాలి అంటే మనం ప్రాపర్గా అన్ని వాళ్ళకి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది పేపర్స్ అన్నీ కాబట్టి.
ఎస్ మేడం, అవును అవును,
సో ఖచ్చితంగా వీళ్ళు దాన్ని ల్యాండ్ అంతా సెక్యూర్డ్ గానే ఉంది అని ఒక ఫీలింగ్ <chuckles> కదా.
గ్యారంటీగా ఉంటుంది వాళ్ళకు కూడా. అంటే వాళ్ళకు కూడా ఒక సాటిస్ఫైన్గా మేడం.
అవును
అంటే బ్యాంక్ వాళ్ళు వచ్చి ప్రొవైడ్ చేస్తున్నారు లోన్స్ అంటే వీళ్ళు ఎవ్రీథింగ్ క్లియర్ ఉంటేనే మనకు బ్యాంక్ లోన్ ఇస్తారు.
అవును
ఇప్పుడు IT employees అంటే పే స్లిప్ ఇస్తారు. అదే బిజినెస్ మ్యాన్ అనుకో IT returns admit చేస్తుంటారు వాళ్ళు.
అవును.
ఆ విధంగా ఉంటుంది. దాన్ని బట్టి వాళ్ళకి ఎంత బడ్జెట్లోకి వెళ్ళాలనుకుంటారు లోన్ ప్రాసెస్లకు 20 lakhs అంటే దానికి సంబంధించిన డాక్యుమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు.
సో ఇప్పుడు యాదాద్రిలో ఉన్నటువంటి 7 వెంచర్స్ ఆల్మోస్ట్ ఉన్నాయి కదా, అందులో ఒక ఫామ్ ల్యాండ్ కూడా ఉందని చెప్పారు. సో ఆ ఫామ్ ల్యాండ్స్ కూడా మనకి లోన్ అవైలబిలిటీ ఉంటుందా?
అవును అవును మేడం. పామ్ ల్యాండ్కు లోన్ అవైలబిలిటీ ఉండదు మేడం, ఉండదు.
కష్టం కదా.
కానీ పామ్ ల్యాండ్కు స్పెషల్గా ఏంటంటే మన చైర్మన్ సార్ ఇబ్బంది కావద్దు కస్టమర్లకు అనే ఆలోచనతోటి 2018లోనే చాలా తక్కువ ధరకు ఇవ్వడం జరిగింది.
అంతే.
అంటే ఎంత పెద్ద మనసున్న వ్యక్తి మేడం అంటే, ఎందుకంటే 30 ఫీట్లు, 40 feet, 60 feet roads farm ల్యాండ్స్కి ఎవరు ఇవ్వరు. ఆ ఉన్న 10 ఫీట్స్ రోడ్లోనే కస్టమర్ రిజిస్ట్రేషన్ అప్పుడు అందులో కొంత తనకు రిజిస్ట్రేషన్ అవుతున్నప్పుడు కొంత ల్యాండ్ తను ఆక్యుపై చేస్తారు. మా చైర్మన్ గారు ఏంటంటే తనకు కస్టమర్కి ఇబ్బంది కావద్దన్న ఆలోచనతోటి 2018లో ఎల్ఆర్ఎస్ కూడా అప్లై చేశారు.
ఓ ఇబ్బంది ఉండొద్దని.
అంటే ఫ్యూచర్లో కస్టమర్కి ఇబ్బంది జరగొద్దు ఆ విధంగా. మొత్తం sandalwood plantation madam, almost 3.5 years trees ఉంటాయి అక్కడ మనకు.
అన్ని గుంటలు లెక్క అమ్ముతున్నారు అక్కడ.
లేదు మేడం, రిజిస్ట్రేషన్స్ సబ్ రిజిస్టర్ ద్వారానే జరుగుతుంది. ఎందుకు సబ్ రిజిస్టర్ ద్వారా అంటే ఎల్ఆర్ఎస్ అప్లై చేశామని చెప్పాను కదా. అంటే ఫ్యూచర్లో కస్టమర్ పర్మిషన్స్కి వెళ్ళినప్పుడు ఈజీగా ఉంటుంది ఎల్ఆర్ఎస్ అప్లై చేస్తే. ఆ విధంగా మనము స్క్వేర్ యార్డ్స్ చొప్పున రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది అలా.
ఓకే, చాలా బాగుందండి.
ఆ విధంగా ఉంటుంది.
So Sri Siddhi Vinayaka property developers వాళ్ళు ఆల్మోస్ట్ ఇప్పుడు 14 వెంచర్స్ వరకు డెవలప్ చేశారు.
ఎస్ మేడం,
సో అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. అన్ని ఎమ్యూనిటీస్ అందరికీ సమకూర్చి, సో ఇంకా కస్టమర్స్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్లాట్ తీసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళ చుట్టూ తిరగకుండా ఉండేందుకు అండ్ అన్ని ఎమ్యూనిటీస్ ఇచ్చేసి దాని మెయింటెనెన్స్ కూడా ఇన్ని సంవత్సరాలన్నీ మీరు తీసుకుంటున్నారు.
ఎస్ కంపెనీ. అవును అవును మేడం.
సో చాలా బాగుందండి. Thank you so much అండి.
ఓకే.
సో ఈ షాద్నగర్లో ఉన్న star city venture చూశాను, చాలా మంచిగా అనిపించింది. సో I hope so viewers అందరికి కూడా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను.
ఓకే.
వాళ్ళు వచ్చి ఒక్కసారి విజిట్ చేస్తే డెఫినెట్గా నచ్చుతుందని అని అనుకుంటున్నాను.
అవును madam.
So మీరు ఇలాంటి వెంచర్స్ ఇంకా ఇంకా డెవలప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you madam.
చూసారు కదండి Sri Siddi Vinayaka Property Developers వారి వెంచర్స్. సో షాద్ నగర్లో ఉన్నటువంటి star city venture, అలాగే యాదాద్రిలో ఉన్నటువంటి వెంచర్స్ రెండు కూడా చాలా చాలా బాగున్నాయండి, అమేజింగ్గా ఉన్నాయి. సో మీరు కూడా ఒకసారి ఈ వెంచర్కి విజిట్ చేశారు అని అంటే ఇదే మాట చెప్తారు. కస్టమర్స్కి ఎక్కడా కూడా అసౌకర్యం కల్పించకుండా ప్రతి ఒక్క ఎమ్యూనిటీస్ని ప్రొవైడ్ చేస్తూ సో రెడీ టు ఆక్యుపై అన్నట్టుగా మొత్తం తీర్చిదిద్దారండి. నిజంగా చాలా చాలా బాగుంది. సో మీరు పెట్టినటువంటి పెట్టుబడికి రెండింతలు మీకు కావాలి ఆదాయం అని అనుకుంటే మాత్రం డెఫినెట్గా శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్లో మీరు ఇన్వెస్ట్ చేసుకోవాల్సిందే. సో మీరు కనుక ఇందులో ప్లాట్ని బుక్ చేసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి వెంటనే ప్లాట్ని బుక్ చేసేసుకోండి.